హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ వేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే రిసెప్షన్కి అయితే వెళ్తున్నాము. అలాగే ముందు రోజు village vlog అయితే పెట్టానండి, చూడండి ఒకసారి, బాగుందన్నమాట. మేము అక్కడి నుంచి అయితే బయలుదేరాము. రిసెప్షన్ అంటే ఇది వచ్చేసి మామయ్య వాళ్ళ అక్క కొడుకుదన్నమాట. సో తనే అండి పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ హైమక్క. సో రాగానే ఇంకా పలకరించింది, ఇంకా అందరినీ చక్కగా పలకరిస్తూ అందరిని అయితే ఇంకా రిసీవ్ చేసుకుంది. సో ఇక్కడైతే ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు స్టేజ్ మీదకి రావడానికి అయితే రెడీ అవుతున్నారు. మేమైతే ఇంకా ముందైతే వచ్చేసాము. అందరం అయితే ఇక్కడ తోటికోడలం అలాగే అందరం అయితే చాలా బాగా మాట్లాడుకున్నాం అనమాట. Happy marriage life Anil, Anitha, మీరు కూడా బ్లెస్ చేయండి అందరూ. తిను వచ్చేసి మాజీ MLA దయాకర్ రావు అండి, చాలామంది తెలిసే ఉంటుంది. ప్రతి పెళ్ళిళ్ళకి వచ్చి దీవించి చక్కగా గిఫ్ట్స్ అనేది ఇచ్చి వెళ్తారన్నమాట. అంటే ఇద్దరికి బట్టలు అనేది పెట్టి ఇంకా ఫొటోస్ వీడియోస్ దిగి ఇంకా వెంటనే వెళ్ళిపోయారు. సో ఇదండి, మేమైతే ఇంకొకరి తర్వాత ఒకరు ఫొటోస్ వీడియోస్ అనేది తీసుకుంటూ ఇంకా ఇలా అయితే స్పెండ్ చేసాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చిన్న చిన్న మనవరాలు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా షేర్ చేస్తారు. సో ఇక్కడ అత్తయ్యను తినొచ్చేసి అక్క అండి, సమ్మక్క అనమాట పేరు. చాలా బాగా మాట్లాడుతుంది, మన వీడియోస్ కూడా చూస్తున్నాను. ఇంకా కాసేపు అయితే అందరినీ అత్తయ్య వాళ్ళందరినీ ఫొటోస్ వీడియోస్ అయితే తీశాను. సో వీడియో అయితే ఇంకా మొత్తం చూసేయండి.
నిజం నిజం. ఓయ్ పిల్ల, ఓయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు.
పూలు పెట్టు కాకపోతే హాయ్ అంటే చెప్పు, చెప్పు. ఫోన్లో పెట్టుద్ది, యూట్యూబ్ లో పెట్టుద్ది నిన్ను.
యూట్యూబ్లో పెడతా.
అమ్మమ్మ నానమ్మ యూట్యూబ్ లో పెడుతుంది నిన్ను. హాయ్ చెప్పు, చెప్పేసి చెప్పు.
హాయ్ చెప్పు.
నానమ్మ పెడుతుంది కదా అలా హాయ్ పెట్టు, ఇట్లా చెప్పు. చెప్పవా? సిగ్గా. మధ్యలో కవర్స్ తెచ్చాను.
ఎండకు మంచి.
నిల్చోండి అందరు ఫోటో దిగుదురు. ఫోక్స్ మంచిగా రానే వస్తుంది వీడియో. ఇక్కడ ఇక్కడ ఇటు ఇటు. ఓయ్ పిల్ల, ఓయ్ పిల్ల, ఓయ్ పిల్ల. అసలు చూడు నన్ను నా మొహే చూస్తలే. ఏయ్ ఇటు చూడు, ఓయ్ హాయ్ చెప్పు. ఓ ఓయ్ పిల్ల, ఓయ్ హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
చూసారుగా ఫ్రెండ్స్, ఇదంటే రిసెప్షన్లో మేము చేసిన సందడి ఎలా ఉంది? నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అందరినీ కలిసి అలాగే చాలా రోజుల తర్వాత ఇలా స్పెండ్ చేయడము. సో ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్, లైక్, అలాగే comment. Thank you, bye bye, take care.